హాయ్ ఫ్రెండ్స్, ఈరోజైతే నేను ములక్కాడ కర్రీ అయితే చేస్తున్నాను నా స్టైల్లో. ఫస్ట్ అయితే బాండి పెట్టుకొని అందులో ఆయిల్ వేసుకొని బాగా కాగాలండి.
ఆహా!
అందులోనైతే తర్వాత మనం పోపు దినుసులు అయితే యాడ్ చేసుకోవాలి. పోపు దినుసులు బాగా చిటపటలాడేంత వరకు వేపుకుంటున్నా.
చిన్న బాక్స్ ఒకటి ఉంటది. చిన్న మామూలుగా బయటకి వెళ్ళకుండా ఓన్లీ చిన్నది ఉంటది కదా!
ఆ తర్వాత ఏమొచ్చి ముందుగానే తరిమి పెట్టుకున్న ఉల్లిపాయలు, పచ్చిమిర్చి కూడా అందులో వేస్తున్నాను.
యూట్యూబ్ బాక్స్ యూట్యూబ్ బాక్స్ కాదు, అదే బ్లూటూత్ బాక్స్ ఉంటది.
అవి కొంచెం బాగా గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు వేపుకొని అందులో అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తున్నాను.
హ్మ్. ఆ!
అవి కొంచెం వేగిన తర్వాత టమాటా ముక్కలకు కూడా యాడ్ చేస్తున్నాను. అవి కొంచెం బాగా అందులో మగ్గిన తర్వాత అందులోనే మసాలా కారం, నేనైతే మసాలా కారం వేస్తున్నానండి.
ఆ! హ్మ్.
తర్వాత కల్లుప్పు కూడా వేస్తున్నాను. అవి కొంచెం అలా వేపుకొని తర్వాత మనం ముందుగానే తరిమి పెట్టుకున్న ములంకాడ ముక్కలు ఉంటాయి కదండి, ఆ ములంకాడ ముక్కలు అందులోన వేసుకోవాలండి.
హ్మ్.
వేసుకొని ఒక టెన్ మినిట్స్ అలాగా అందులోనే మగ్గించాలి.
హ్మ్.
బాగా మగ్గించిన తర్వాత మూత పెట్టుకోవాలి.
హ్మ్.
మూత పెట్టుకున్న తర్వాత అది కొంచెం మగ్గుతుంది కదండి, అందులో వాటర్ గ్లాస్ వాటర్ అయితే నేను వేసుకున్నా. తర్వాత అది కొంచెం బాయిల్ బాగా అవ్వాలి. దగ్గరగా అయిన తర్వాత నూనె పైకి తేలేంత వరకు బాగా మరిగించుకొని కొంచెం దగ్గర పడగానే అందులోనైతే పుదీనా ఆకులు అయితే వేస్తున్నాను నేను.
సరిపోద్దా? ఆ!
వేసిన తర్వాత కొంచెం కలర్ తీసుకొని అది అయిపోయిన తర్వాత చూసారా ఇలా వస్తుంది.
ఆ! పది సంవత్సరం పూర్వమేదో ఉంది.
ఫైనల్ అయితే అయిపోయిందండి కర్రీ అయితే మాత్రం.
అవును.
ఫైనల్గా ఇదిగో ఇలా అయింది నా కర్రీ.
ఆ!